జేసీ చేసిన వ్యాఖ్యలపై మాధవీలత మళ్లీ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. మహిళలను జాగ్రత్తగా ఉండమని చెబితే తప్పేంటని ప్రశ్నించారు. పెద్ద వయస్సు వచ్చాక కూడా జేసీకి ఎలా మాట్లాడాలో తెలియడం లేదన్నారు. అర్ధరాత్రి మహిళలు చిందేయడం తాడిపత్రి మహిళల సంస్కృత అని నిలదీశారు మాధవీలత.
అంటే ఆయన భాషా విధానం చూస్తుంటే ఆయన యొక్క వ్యక్తిత్వం ఏంటి అన్నది ప్రజలు డైరెక్ట్ గా వినగలుగుతున్నారు. కాకపోతే నాకు అర్థం కాని ఏంటంటే మహిళల అభ్యున్నతి, మహిళల అభ్యుదయం, మహిళలు పార్టీ చేసుకోవాలి, మహిళలు డీజే పెట్టుకోవాలి, మహిళలు ఎగరాలి, మహిళలు ఎగురులాడాలి, మహిళలకు స్వేచ్ఛ స్వతంత్రాలు అక్కర్లేదా అని. అమ్మ మహిళలు సంతోషంగా ఉండాలి అంటే మీరు మీరు సేఫ్టీగా ఉండండి అని చెప్పిన ఓ మహిళ ఈ ఇది మరి ఆయన యొక్క మహిళా అభ్యున్నతినా, లేకపోతే మా మా తాడిపత్రి మహిళలు అంటే తాడిపత్రిలో ఉండే మహిళలు మాత్రమే మహిళలు, మిగిలిన వాళ్ళందరూ ఆ ఆయన పెద్ద మనిషి ఉద్దేశమా అన్నది మరి నాకు అర్థం కావట్లేదు. కాబట్టి తాడిపత్రి చరిత్రకి నేర చరిత్రకి సంబంధం లేదు. ఊరి చరిత్రలు వేరు, ఊరు గొప్పలు వేరు, అట్ the same time అక్కడ ఉన్న అలవాట్లు వేరు అండి. ఇప్పుడు అర్ధరాత్రి పార్టీలకి వెళ్ళే కల్చర్ తాడిపత్రి కల్చరా అండి ఆడవాళ్ళు? మరి నేను అడుగుతాను, అర్ధరాత్రి డీజేలు పెట్టుకొని ఎగిరే కల్చర్ తాడిపత్రి కల్చరా? దీనికి సమాధానం చెప్పమని చెప్పండి మరి. అవును అదే మా కల్చరు, మేము అర్ధరాత్రి వెళ్ళి ఆడవాళ్ళందరం ఎగురుతాము అంటే ఓకే అండి, నేనేమనను. నాకు తాడిపత్రి మహిళ, ఇంకో మహిళ, ఇంకో మహిళ, నేను కూడా మహిళనే, ఏ ఊరి మహిళ అయినా మహిళే నాకు. అంత పెద్ద మనిషి, వయసు అయిపోయింది, ఇవాళ రేపు అన్నట్లు ఉన్నారు. ఆయన మర్యాద పూర్వకంగా మాట్లాడాల్సిన వ్యక్తి నన్ను పట్టుకొని నోటికొచ్చిన అమ్మనాభూతులు మాట్లాడారు. మళ్ళీ ఆయన బిఫోర్ వీడియో మీరు ప్లే చేయండి, మహిళలు ఏం ఆడోళ్ళు ఆడోళ్ళు ఎంజాయ్ చేయకూడదా, ఆడోళ్ళకి ఫ్రీడమ్ లేదా, ఆడోళ్ళు డీజే డీజే పోకూడదా, ఆడోళ్ళు ఇట్లా ఎగరాలి, దూకాలి, స్వేచ్ఛ ఉండాలి, స్వతంత్రం ఉండాలి అన్నారు. మరి అదే మహిళ స్వేచ్ఛ స్వతంత్రాన్ని రాజ్యాంగ హక్కుని వినియోగించుకొని మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పిన ఈ మహిళని ఎందుకు బూతులు తిట్టారు? ఏ పదం చట్ట వ్యతిరేకంగా కానీ రాజ్యాంగబద్ధంగా కానీ లేకుండా ఉన్నది ఒక్క లైన్ ప్లే చేయండి. మైన్ is visual అండి, నేను విజువల్ గా మాట్లాడిన వీడియో ఒక్క లైన్, ఇదిగో ఈ లైను మమ్మల్ని కించపరిచేలాగా ఉంది అంటే ఇప్పుడు ఏంటి, ఒకవేళ గాంజా తీసుకునే వాళ్ళ గాంజా తీసుకునే వాళ్ళని మరి ఉత్తమ పురుషులుగా మనం కన్సిడర్ చేద్దామా అంటే మరి చట్ట చట్టం ఒప్పుకోదు కదా. కొత్త చట్టం ఏదన్నా, తాడిపత్రి చట్టం ఏదన్నా రాసి గాంజా తీసుకునే వాళ్ళని ఉత్తమ పురుషులుగా కన్సిడర్ చేయబడతారు, తాడిపత్రిలో వీళ్ళను గౌరవప్రదంగా ట్రీట్ చేయబడతారు అని చట్టం ఏదన్నా రాస్తే అండి నేను వెనక్కి తీసుకుంటున్నా. టీడీపీ వాళ్ళు మెచ్చుకుంటున్నారా అండి? జగన్ రెడ్డి చాలా మంచోడు, టీడీపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు వాళ్ళకంటే కింద వాళ్ళు అన్నారు కదా. అంత తిట్టినా కూడా మరి పొగుడుతున్నారంటే మేబీ నిజంగా అలాంటి వాళ్ళే అయిండొచ్చేమోనండి మరి ఆ ప్రాంతపు టీడీపీ బీజేపీ వాళ్ళు. కాబట్టి ఈ పెద్ద మనిషి అన్న మాటలు వాళ్ళకి గౌరవప్రదమైన మాటలుగా ఉండిండొచ్చేమో, అంటే చాలా అప్రిషియేషన్ చేసే విధంగా ఉన్నాయేమో. థర్డ్ జెండర్ కంటే తక్కువ ఈ బి అసలు నాకు అర్థం కాదు, బీజేపీ వాళ్ళు థర్డ్ జెండర్ కంటే తక్కువ అంటే ఎవడండి ఆంధ్రప్రదేశ్ లో పరిపాలించేది? మోస్ట్లీ అలయన్స్ లో ఉన్నారు కాబట్టి మేము టీడీపీని కూడా అన్నదాని కిందకే వస్తుంది. మరి ఆ ప్రాంత టీడీపీ నేతలు అందరూ అంటున్నారంటే వారు మేబీ.